Thank you sir. బాగున్నానా? ఇంకా బాగున్నావా? ఏం హీరో బాగా చదువుతున్నావా? బాగున్నా పెద్దమ్మా? పెన్షన్ ఎంత వస్తుందా? బాగున్నావమ్మా? మగ్గమేనా?
లేదు సార్, ఎస్జిటి టీచరు నేలకోటలో పనిచేస్తాను.
ఎస్జిటి
ఇప్పుడు సీకేవల్ మండలం ప్రసన్నపేటకి వెళ్ళాను సార్.
ప్రసన్న పెట్టకేసినారా?
అవును
గుడ్ గుడ్ గుడ్. నేను మా మా నేలకోటను విడిచిపెట్టిపోయాను.
సార్, లేదు సార్, eleven eleven years service sir.
మన మొన్న ట్రాన్స్ఫర్స్ అన్నీ అయిపోయినాయి, వచ్చేసినాయి ఆర్డర్స్ అందరికీ.
వచ్చేసినాయి సార్. లాస్ట్ టైం ఎలక్షన్స్ ముందు కూడా మనం కలిసి డిబేట్ అయ్యాం.
అవునా అవునా షూర్.
నెల్లూరు.
ఇప్పుడు మొన్న జరిగినాయి కదా వెబ్ కౌన్సిలింగ్, అన్నీ వచ్చేసినాయి ఆర్డర్స్?
అవును సార్. ఎస్జిటీస్ కంప్లీట్ అయ్యాయి. గ్రేడ్ గ్రేడ్ టూ తెలుగు పండిట్స్ కొన్ని హెచ్ఎమ్స్ పెండింగ్ ఉన్నాయి సార్. అవి కంప్లీట్ అయిపోతే ఇంకా అయిపోయినట్లే. అవి ఇవాళ వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ఈరోజు పర్మిషన్ ఇస్తున్నారు.
ఈరోజు ఇస్తున్నారా?
అవును sir.
Okay, all the best hero. బాగున్నా. ఇప్పుడు మీది ఇంకా అర్బన్లో చేయాలి, రేషనలైజేషన్ చేస్తే కొద్దిగా ఏమైనా ఇంప్రూవ్ ఉంటుంది.
అవును, స్ట్రెంత్ పెరిగింది కాబట్టి సార్ ఎక్స్ట్రా teacher
ఈడ వేస్తున్నారమ్మ అంతా చెత్త వేస్తున్నారు అంటే ఇప్పుడు పీకినేదా లేకుంటే చెత్త వేస్తున్నారా?
కాలం సార్, నిన్న తీసినదంతా ఇక్కడ వేస్తే మళ్ళీ
నిన్న నిన్న తీసినేదా?
temporary sir, one day
ఈ ఏరియా తీసిన ఇక్కడ వేస్తాం, మళ్ళీ.
శానిటరీ సెక్రటరీ ఎక్కడమ్మా? సెక్రటరీయా? Your good name? బాగున్నావమ్మా? మాస్క్ పెట్టుకో. బాగున్నారమ్మా? డోర్ టు డోర్ కలెక్షన్ ఎన్ని ఉన్నాయి
సార్ ఫైవ్ హండ్రెడ్ జరుగుతుంది సార్.
సార్? బాగున్నారమ్మా? Five hundred.
Five hundred జరుగుతుంది సార్. హండ్రెడ్ హౌసెస్కి సరిగ్గా రోడ్ ట్రాన్స్పోర్ట్
బాగున్నారమ్మా? టోటల్ ఎన్ని హౌస్ హోల్డ్స్ నీకు వచ్చేది? అసలు సిక్స్
సార్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది సార్. ఈ వార్డుకి మాత్రం సిక్స్ హండ్రెడ్ సార్. ఓవరాల్ సెక్రటేరియట్కి అయితే సెవెంటీన్ హండ్రెడ్ వస్తుంది
సెవెంటీన్ హండ్రెడ్లో ఎన్ని కేసెస్కి డోర్ టు డోర్ కలెక్షన్ జరుగుతుంది?
sir. Fifty five percent జరుగుతుంది sir.
బాగున్నామ్మా? Fifty.
Five percent sir.
It has to be improve కదమ్మా.
Sir అంటే రోడ్స్ మనకి రోడ్స్ మనకి పెద్ద సమస్య సార్.
ఇదంతా అవుట్స్కట్స్ సార్, రోడ్డు లేదు.
హౌస్
అందుకే ట్రాక్టర్ పెట్టి సార్ మనం టూ డేస్ వన్స్ మనం ట్రాక్టర్ పెట్టుకున్నాం.
అవును,
ట్రాక్టర్తో చేస్తాం
ట్రాక్టర్ వస్తుంది.
అంటే ఈ ఆటో కానీ వీళ్ళు ఆటో వాళ్ళు ఏమంటారు సార్, మాకు ఇక్కడ కలెక్షన్ లాంగ్ ఖర్చు వస్తుంది, మోర్ ఓవర్ డబ్బులు ఇవ్వరు అని వాళ్ళు ఆటో పెట్టలేదు సార్.
అంటే పుష్ కార్ట్ కూడా పెట్టమన్నారు సార్. అది కూడా కొద్దిగా ప్రాబ్లం వస్తుంది.
మనం పుష్ కార్ట్
మనము బాగున్నా పెద్దమ్మా? ఆరోగ్యం బాగుందా?
పుష్ కార్ట్ కూడా ఇబ్బంది అవుతుంది సార్ మనకి రోడ్డు సరిగా లేక.
వస్మా బాగున్నామ్మా?
అందుకే ట్రాక్టర్ పెట్టున్నాం సార్.
బాగున్నా.
అంటే ట్రాక్టర్ పెట్టి ఆల్టర్నేటివ్ డేస్లో మనం కవర్ చేస్తాం.
నేనేమంటానంటే లాస్ట్ టైం మనం ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీని మాట్లాడదాం అనుకున్నాం కదా, అది ఎంతవరకు వచ్చింది?
అవును సార్, అది హెడ్ ఆఫీస్ వాళ్ళు అట్లా వద్దు, ఇప్పుడు మీరు ఎంకరేజ్ చేయొద్దు అని చెప్తున్నారు.
నమస్తమా? ఎందుకు?
థర్డ్ పార్టీది వద్దులేండి ఇప్పుడు.
అది బెటర్ కదా డోర్ టు డోర్ కలెక్షన్స్లో.
అవును సార్, చాలా బెటర్ సార్. అవును.
ఏ స్కూల్ అన్నా? వాసవి కాలేజా?
బాగున్నావమ్మా? ఎలక్ట్రికల్ వాళ్ళు రే లైన్ మ్యాన్ ఏంది ఇదంతా చెత్త అంతా? ఇదంతా తీసేసే ఇంక అయిపోయినదంతా ఎందుకు పెడతారు ఇక్కడ? ఇవన్నీ కిందంతా తీసేసే.
పోలు ఇరిగిపోయింది డ్యామేజ్ అయిపోయినప్పుడు.
ఇది ఇరిగిపోయింది, అవును డ్యామేజ్ అయిపోయింది. నువ్వు రాయి పెట్టి దాని పద్ధతి ఏంది? ఏదన్నా జరిగిందంటే ప్రమాదం ఏంది? బాగున్నారు? బాగున్నావమ్మా? బాగున్నారమ్మా? బాగున్నాక? బాగున్నా? నీళ్ళంతా బాగా ఇడుస్తున్నారమ్మా? ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి? మూడు రోజులకు ఒకసారి వస్తున్నాయా? బాగున్నావు పెద్దమ్మా?
లేదు సార్, ఇక్కడ రెండు రోజులకు ఒకసారి వస్తాయి.
పెన్షన్ వస్తుందా? రైట్.
రెండు రోజులు పోయి మూడో రోజు
బాగున్నానా?
బాగానే.
ఎక్కువ వేస్టేజ్ ఎక్కువైందా?
జోన్ వన్ మోటార్ కూడా నైట్ ఆ ఇంపెల్లర్ అంతా పోయి మొత్తం పోయింది సార్. అంటే చాలా రోజులు అయిపోతుంది
ఇది ఎప్పుడు క్లీన్ చేసినాను?
సార్ వన్ వీక్ అయింది సార్. వన్ వీక్ అయింది. నిన్న కూడా చేసాం లేదు సార్, నిన్న కూడా చేసాం సార్.
ఇతను వన్ వీక్ అంటావు, నువ్వు నిన్న అంటావు, మళ్ళీ సింక్ర సింక్రనైజ్ అయినావా?
లేదు సార్, నిన్న చేసిన కుప్పలుగానే అవుతున్నాను.
ముప్పలు ఎత్తినాను.
నెల ఇది చివరి నుంచి సిల్ట్తో సహా తీయమని చెప్తున్నారు కదా, మొత్తం అంతా చేస్తున్నారా అట్లే గ్యాంగ్ వర్క్ చేస్తున్నప్పుడు?
గ్యాంగ్ అవుట్ చేసినప్పుడు వస్తారు సార్. మామూలుగా అయితే ఒక్కరే ఉన్నారు సార్ వర్కరు.
అప్పుడు వర్కరే ఒక్కరేలే.
మనకి షార్టేజ్ ఉంది, ఇబ్బందిగా ఉంది సార్.
మా
పబ్లిక్ కాంట్రిబ్యూషన్ లేకుండా ఒకరే మున్సిపాలిటీని మొత్తం చేయాలని లేదు కదమ్మా. మళ్ళీ కాలువలో ఎక్కికుండా మనకు డోర్ టు డోర్ కలెక్షన్ ఇస్తే దాన్ని మనం చేయగలుగుతా అంటాం. అడ్మిన్ని ఒకసారి ఫాలోఅప్ చేయండి. ఏ హీరో ఏం చదువుతున్నావు?
Fifth fifth sir.
ఏ స్కూల్ అన్నా?
Saint Mary's sir.
Saint మేరీస్లోనా? Right, all the best నాన్న. ఈ విఎల్టీస్ ఇవి చేస్తే కానీ ఇక్కడ వస్తాయి.
సార్.
బాగున్నా? ఎక్కడ చదువుతున్నా? గుడ్. ఏ క్లాసా? ఎయితా. ఆల్ the best మా. ఇది రన్నింగ్లో ఉందా? బోరు వాడుకున్న వాడకంలో ఉందా?
వాడుకలో ఉందో వాడానికి తీసేస్తాం.
బాగున్నారమ్మా?